నోట్లో నుంచి రాలా.
అన్నయ్య, ఎవరు ఆలోచించారన్నయ్య పెద్ద పులి అరుపును?
గోపరావు
లేదు, గోపయ్య అలసి సలసి నిద్రిస్తున్నారు.
జీతగాళ్ళు
జీతగాళ్ళు కూడా నిద్రిస్తున్నారు.
తమ్ములు
అందరూ నిద్ర అవస్థలో ఉన్నారు అన్నయ్య. ఒక్కరే ఆలోచించారు ఆ జన్నిగో అరుపును.
ఎవరు?
స్వామివారి భక్తురాలు జన్నిగో ఆలకించింది.
ఆహా,
ఎక్కడిది ఆ పులి? మో, ఈ రాత్రి వేళ జన్ని పులి వచ్చిందంటే ఎన్ని గోవులు చంపేస్తుందో అని ఆ స్వచ్ఛమైన జన్నిగోవు ఎలా వస్తుందో తెలుసా అన్నయ్య?
అవును. ఓహా,
రామ రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ
ఘోరమైన యుద్ధము చేసే
శ్రీరామ పట్టాభిరామ రామ రామ.
జన్నిగోవు పెద్దవాళ్ళు ఢీకొంటే ఎట్లా ఉందన్నయ్య?
కొండలు కొండలు ఢీకొనట్టుగానే ఉన్నవి.
ఎందువల్లండి?
స్వామి వరాలు జరిపిందే ధన్యం.
ఆ?
స్వామి రూపముదే పెద్ద పులి.
ఆ.
భక్తులకు భగవంతుడు కూడా కాదు కదా అని ఎప్పుడైతే ఆ పెద్ద పులి పొడిచిందో ప్రాణాలు కోల్పోయింది కాబట్టి బయటపడ్డారు.
ఆహా. ఆ. ఆహా.
ఇక చనిపోయింది కదా అని వెనకమాలగా వెళ్ళిపోతుంది.
అవును.
పడిపోయిన పెద్ద పులి చూడు ఏ విధంగా ఉందో.
ఎలా వస్తుందండి?
అద్దో
చాటున తిరిగి వస్తుందో,
రామ శ్రీరామ రామ
చాటున తిరిగి వస్తుందో
ఓ రామ రామ శ్రీరామ రామ
మాయదారి పెద్ద పులిలో
ఓ రామ రామ శ్రీరామ రామ
వెనక గొంతులు తెగవేసనయ్యో గోవునయ్యా, కుక్కలాగా కూలిపోయిందో జన్నిగో,
శ్రీరామ పట్టాభిరామ రామ రామ
జన్నిగో రక్తము పీల్చే పెద్ద పులిగా. పడిపోయిన పెద్ద పులిని కట్ట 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 రక్తం పీలుస్తుంది ఆ జన్నిగోవుని ఆ పెద్ద పులి.
ఆహా,
చివరిసారిగా మరణిస్తున్న ఆ జన్నిగోవు, అయ్యో ఇటు నా ప్రాణం పోతుంది, నా చేతిగాళ్ళు, నా గోపయ్య స్వామి అమ్మా అని రక్తం
గోవిందా!
ప్రాణాలు కోల్పోయింది ఆ స్వచ్ఛమైన సత్యమైన జన్నిగోవు.
ఆహా,
జన్నిగో అరుపులు అనగానే గోవులన్నీ చాలా చదరని లేచి,
గోవులన్నీ తెల్ల చదివిపోయినాయట.
ఆ?
తెల్ల మచ్చలు గోవులు అన్నట్లయితే
ఏ జన్నుగో అన్నయ్యతో చెబుదాలే. పిలు.
అన్నా
ఓపరన్నయ్య, అన్నయ్య, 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 ఏడు వందల గోవులు కనిపిస్తున్నాయి కానీ మన బుజ్జి కొమ్మలు చదువు కనిపించట్లేదు అన్నయ్య.
ఏమిటా ఏంటమ్మా?
ఆ ప్రాంతం అంతా తిరిగాము అన్నయ్య.
మల్లయ్య, నువ్వు చిన్నవాడివి, ఇన్ని నాడు నుండి అడవిలో ఉంటున్నావు.
అవును,
ఏ ఒక్కరోజైనా మనకు ఆపద సంభవించినదా?
లేదన్నయ్య.
అన్నిటికీ శ్రీనివాసులే ఉన్నాడు.
అవునవును.
అయినా దాహం దాహం కోసం తిరుగుతా ఉంటుంది ఏంటి?
దాహం కోసమా? లేదన్నయ్య,
అదో
లేకపోతే అప్పు తెచ్చేయాలి.
వారం అయిందంటే లేక.
అదో మీరిద్దరు ఆ చెరువు పక్కన నేను ఒక్కటి ఇటు వస్తా.
దాహానికి పోయా.
అన్నా, గోపయ్య అంటే ఎలా ఉంటాడో తెలుసా అన్నయ్య?
ఎలాంటి వాడు?
ఆయన వర్ణం ఎలా ఉంటుందో తెలుసా? ఆయన రూపము మెరిగిన గిరిగిన చలవెంట్రుకలు నడమంపుల
తందానో తందానా దేవనందనానా
10 మందినైనను తరిమి కొట్టగలడే.
తందానో తందానా దేవనందనానా.
ఇంత ధీరుడు కాకాని గోపయ్య ఒక్కడే వస్తున్నాడు. గోపయ్య వచ్చే మార్గంలో పడుకున్నది ఆ జన్నిగోవు.
అవును.
అమ్మా
ఓహో కాగా
అమ్మా, జన్నిగోవా లేం, ఈ చల్లగాలికి ఇక్కడ పడుకున్నావా అమ్మా?
లే.
లేమ్మా, తిరుపతమ్మకు వ్యాధి వచ్చింది లే తల్లి అని ఆ జన్నిగోవుపై హస్తం వేశాడు కాకాని గోపయ్య. అట్టి సమయంలో ఎలా ఉన్నదన్నయ్య?
ఎలా ఉన్నారండి?
రక్తము మడుగుల డొల్లి ఆడుతూ జన్నిగోదేవా.
అయ్యో తందానా దేవనందనానా.
రక్తము మడుగుల డొల్లి ఆడుతూ జన్నిగోదేవా. ప్రాణాలు కోల్పోయి రక్తపు మడిలో డొల్లి ఆడుతుంది ఆ జన్నిగోవు. చనిపోయి హస్తం వేసిన కాకాని గోపయ్య దుఃఖిస్తూ ఉన్నాడు. అమ్మా, నీవు రాకముందు మాకు తింటానికి తిండి లేదే జన్నిగోవా, జన్నిగోవా అని దుఃఖిస్తున్నాడు.
ఓహో
దుఃఖిస్తుంటే గోపయ్య గొంతు విన్నటువంటి ఎవరైనా తెలుసా అన్నయ్య?
ఎవరు?
పొదల చాటున పడుకున్న పెద్ద పులి విన్నది.
అన్నా
తిరుగుతుంది
సీనన్నా
అంతేనా? ఎక్కడిదే అరుపు? గోపయ్య మాట పులి అరిపిన్నారు.
ఎక్కడికన్నా?
సాగరయ్య, సోదరయ్య, ఇలా రండి రండి రండి.
ఏటన్నా ఏటన్నయ్యా?
ఏందన్నా ఏందన్నా?
అయ్యో అయ్యో, మన జన్నిగోవుని పులి వేసింది.
అన్నయ్య
కత్తులు, కర్రలు, వీటిలో పరిసలు తీసుకురండి.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య
పెద్ద పులిని ప్రాణాలతో విడవను.
అన్నయ్య
ఏమిటి?
నేనారయ్యా, నేనారు, నేనారు.
ఏంటి నాయనా? అయ్యో, ఏమైంది నాయనా?
అలా
రానంటే కాదు, ఇదిగో పెద్ద పులి వస్తుంది, దానిపై యుద్ధానికి నేనే వెళుతున్నాను. మీరందరూ మంచిగా ఎక్కండి.
అన్నా అన్నా, మీరు ఎక్కడున్నా సరే, ఎటు పోయినా సరే, మీ ఇద్దరు అటు రాండి. నేను ఈ మధ్య మీద కూర్చుంటే ఎక్కడే ఉంటాను. నువ్వు చెప్పకాక నేను నన్ను.
అలాగే అని తమ్ముడు జీతగాండ్లను మంచిలో ఎక్కించాడు కాకాని గోపయ్య.
జాగ్రత్త అన్నయ్య, మస్తు దిగబోకు చచ్చిపోతావు.
ఓహా, ఆహా,
ఒక్కడే చూస్తున్నాడు. సాగరయ్య పెద్ద పుల్ని చంపి మందలు దొరుకుని గృహానికి వెళ్ళి పెనుగంచిప్రోలు వెళదాం.
సరే.
చౌదరయ్య, ఒకవేళ
ఒకవేళ
విధి వచ్చేత్తు ఆ పెద్ద పులి చేతిలో నా ప్రాణమే పోవాలి అని రాసిపెట్టి ఉంటే
అన్నయ్య అన్నయ్య
వీటికట్టనే ఉంటుంది మీ తిరుపతమ్మ.
వద్దులేరా అన్నయ్య.
నా ప్రాణం పోతే ఈ శిరస్సు కోసుకుని ఆనమాల మూట మీ తిరుపతమ్మకు చూపించండి.
సరే.
వెళ్ళండి, పెద్ద పులి వస్తుంది. మక్కవారి జన్నిగోవుని చంపావు, నిన్ను నేను ప్రాణాలతో విడవను. పట్ట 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 పళ్ళు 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 చేబోయి బడా బయట రక్తం పీల్చాడయ్యా
రామ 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 జయ రామ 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 జయ సీతారామ రామ రామ
ఓ నీ తల్లిదండ్రులు కాపలి వేశారు,
రామ రామ జయ సీతారామ రామ రామ
ఓ నీ తల్లిదండ్రులు కాపలి వేశారు.
రామ రామ జయ సీతారామ రామ రామ.
అన్నా, అన్నా, నేను పొలం నరికా, నేను పొలం నరికా, నేను పొలం నరికా.
పొలం నరికావా? అయ్యే పెందలా ఎంత పని చేసావురా, కష్టం లేకుండా చేసావుగా.
అన్నా, ఏమండి?
తాడి మీద కట్టుకొని ఇంటికి తీసుకోవాలా, నీళ్లు కాసుకొని
ఏంటి
సారక్క మాస్టర్ దగ్గర తాడు కూడా దొరికింది.
పోసుకుందాం. అబ్బా
ఏంటిరా?
మళ్ళీ పడ్డావురా, పొలాలు నరికావు.
అంతా పిచ్చి మీద పిచ్చి మీద నరికేశారు.
వీళ్ళంతా పిచ్చి మీద ఉన్నారు అనుకుంటా.
ఏందిరా పొలాలు నరికానన్నావుగా, ఉండవాడి మీద ఏ మోపు కట్టుకొని ఇంటికి తీసిపోదాం.
ఏంటంటే లేదురా, పొలం నరికారన్నా.
నా పర్సనాలిటీ
పర్సనాలిటీ నేనేమిటి, పొలం నరకటం ఏంటి?
నీ పర్సనాలిటీ బాగానే ఉంది, పొలాలు నరికావుగా, పర్సనాలిటీకి పొలానికి సంబంధం ఏముందిరా?
ఏందిరా పొలాలు కాదురా పిచ్చోడా, నేను పులి నరికా.
పుల్లు నరికావా?
నువ్వు ఏంటోదన్నా వడ్లే చేతిలో
గొడ్డలతో ఇంటికాడ పెట్టొచ్చా?
వడ్డలు ఇంటికాడ పెట్టి పూలు నరికావు.
మరి ఏదనుకున్నావు? అక్కడే ఉంది అన్నా, దెబ్బకు సరిపోయింది, వెళ్ళిపోదురా.
స్వామి మహత్యం చేత చావలేదన్నయ్య. గండ్రగొడ్డలు జారి పొదలు పడిపోయింది.
ఒరే
నిరాయుధుడై చూస్తున్నాడు కాకాని గోపయ్య. అంతటి పెద్ద పులి గోపయ్యను ఒంటరి వాడిని చేసి భయపడి వస్తుంది.
ఓహో
ఎలా వస్తుందో చూడన్నయ్య.
ఏ విధంగా
ఓహో
గోపయ్య చౌదరి ఏం చేస్తున్నాడు?
ఏమి
తెలివిగల గోపయ్య గారు పెద్ద పులి వస్తుంది, ప్రాణాలు కాపాడుకోవాలా,
ఆహా, అవును.
కాపాడుకోవాలి.
కాపాడుకోవాలంటే గోపురం పారిపోవాలా.
అన్నా కోళ్ళు కోళ్ళు
అన్నయ్య పారిపోలేదన్నయ్య గోపయ్య.
బతికాడా?
ఎలా ఉన్నాడు తెలుసా?
హలో
అయ్యో నల్ల కమ్మడే, నల్ల కమ్మడే, నల్ల కమ్మడే, చేతికే, అయ్యో చేతికే, కొట్లో కత్తి, కొట్లో కత్తి, కొట్లో కత్తి లాగాడా, ఒక్క
రాసై రాసై రాసై.
అన్నా అన్నా
మెట్లు దిమ్ము,
అన్నా
మైక్ తీసుకో, మైక్ తీసుకో.
ఒరే అబ్బాయి, పిల్లిని పడవచ్చు తప్పు కదా.
ఓయ్ ఏంద్రా?
పాపంరా, వాళ్ళు ఇంట్లో వాళ్ళు పాలు పోసి పెంచుకుంటారు, దాన్ని పడవడం తప్పు కదూ.
ఏటికి పాలు పోసి పెంచుకునేది
ఎలుకల కోసం.
ఎలుకల కోసమేగా. ఇప్పుడు పిల్లి చెప్పారని ఎవరు చెప్పారు నీకు?
ఇప్పుడు అంటున్నావు కదా పిల్లిని పొడిచానని.
ఒరే పిచ్చోడా, వాడికే వినపడదు, నీకే కనపడదు.
ఆహా,
మీ ఇద్దరు ఇద్దరే
పంపకాల పంపకాల కాడ తేవాల.
ఇద్దరు పంపు కనకర తేలేదా?
అసలు ఈడ ఈ సవాడు లేదంటున్నాడు. అడగ ఎప్పుడు అడిగినా
అలా నేను ఉల్లి పొడిచా,
ఎట్ట పొడిచినావు? ఎట్ట పొడిచిన చూపించరా.
కత్తి తీసుకొని ఇంత బట్టి అంత పెట్టి
ఆహా, ఒరే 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 ఒరే. ఏ,
ఏంటో తిప్పావు చివరిలో, ఏంటో
ఆ తిప్పటం ఏందయ్యా? ఆ తిప్పటం ఎందుకురా?
ఎట్టా
ఎట్టా తిప్పుతున్నావుగా, చెయ్యి అటు తిరుగుతుంది ఎందుకు?
చూడలేదా?
నేను చూడలేదే, చూడలా.
చూడలేదా? ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు.
ఇరకపోయింది.
అన్నా ఒక్క దెబ్బకు సరిపోయింది.
పర్వాలేదే, కత్తి బాగా దిగబడ్డదే.
ఇక బాధపా.
అన్నా చావలేదన్నయ్య. గర్భంలో పొడిచినటువంటి ఆ కత్తి అదృశ్యమైపోయింది శ్రీనివాసుని మహత్యం చేత. నిరాయుధుడై చూస్తున్నాడు కాకాని గోపయ్య.
ఓహా
అట్టి సమయమున ఆ గోపయ్యను ఒంటరి వాడిని చేసి అయ్యో గోపయ్య కంఠం, గోపయ్య కంఠం, పెద్ద పులిగా, పెద్ద పులిగా, పెద్ద పులిగా పట్టిందా కడకడుకుంటే కొరికిందా, కడకడుకుంటే కొరికిందా, ఎత్తుగా
ఉన్నాడా
అమ్మా! విలవిల తన్ను కల్లాడి గోపయ్య ప్రాణమొదిలినాడా.
అయ్య తందారా దేవనందనా.
తన్ను కల్లాడి గోపయ్య నేల కొరిగినా.
అయ్య తందారా దేవనందనా.
ఆంధ్రదేశమా వందనమంటూ నేల కొరిగినా. గోపయ్య పెద్ద పులి వేసింది. అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయి పడిపోయి ఉన్నాడు గోపయ్య. అట్టి సమయంలో మంచిగా దిగి వచ్చారు తమ్ముడు జీతగాడు.
అవును
చిన్న తమ్ముడు మల్లయ్యకు గోపయ్య అంటే మహాప్రేమట.
అన్నయ్య, అన్నయ్య గోపురం అన్నయ్య,
మల్లయ్య వచ్చి అన్న శవం పైబడి, అన్నా అన్నయ్య, నీ అడవిలో చనిపోయాడని ఎవరు ఏమని చెప్పమన్నయ్య?
అన్నయ్య
గ్రామంలో అమ్మకి ఏమని చెప్పను, వదినమ్మకి ఏమని చెప్పను. అయినా పెద్దన్నా, చిన్నల నుండి మమ్ముల సాకిన కన్న తండ్రి వయ్యా,
అయ్య తందారా దేవనందనా.
మన్యభూమిలో మరణం పొందితివా అన్నా గోపయ్యా.
అయ్య తందారా దేవనందనా.
అన్నా అన్నా అన్నా
అన్న
అన్నా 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 పెద్ద జీతగాడు చూశాడు సోదరయ్య సాగరయ్య, అయ్యా అన్నయ్య చనిపోయాడు, దుఃఖిస్తే ఎంత దుఃఖిస్తే మాత్రం వస్తాడా ఆయన? పోయిన భూస్వామి వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీ అన్నయ్య చెప్పాడే, నేను చనిపోతే నా శిరస్సు కోసుకుని అడ్డవాడి కట్టుకొని తిరుపతమ్మ ఉంటుంది అక్కడ, ఆమెకు చూపించండి అని చెప్పాడు కదా, అది మనం చేయవలసినటువంటి పని. ఆ పెద్ద జీతగాడు గోపయ్య శిరస్సు కోశాడు, రెండవ జీతగాడు జనిగో పూదో కోశాడు, మూడవ జీతగాడు పెద్దప్పుడు ఏళ్ళు కోసి మూటలు కట్టుకొని ఈ మూటలు తీసుకుని ఆ లక్ష్మీ తిరుపతమ్మ చూపించాలని మందదోలుకు వస్తున్నారు.
రామ రామ శ్రీ రామ రామ ఓ రామ రామ శ్రీ రామ రామ.
మందదోలుకు.